వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలకు పాదయాత్ర. బీరంగు నుండి తిరుమలకు పాదయాత్ర వహించారు. బుధవారం నాడు బీరంగి గ్రామంకి రేణుకా పరంజ్యోతి అమ్మవారి ఆలయం నుండి పాదయాత్ర ప్రారంభించి 10/1/2025 శుక్రవారం వైకుంఠ ఏకాదశి సందర్భంగా పాదయాత్ర తిరుమలకు చేరుకుంటుందని నిర్వాహకులు తెలిపారు. ఈ పాదయాత్రకు సుమారు 200 మంది బయలుదేరారు.
సార్, బాగా వచ్చింది సార్ ఫోటో. ఏమొద్దు, మనం వేసుకోవచ్చు. మనం మన చెల్లెలకి కావాలంటే మన చెల్లెలకి మనం వేసుకోవచ్చు. మా వాళ్ళు ఫోన్ చేసినారు కదా, మళ్ళీ మనకు కానీ పెడతాడు.
ఆయన కొట్టేస్తే అందరికి వచ్చేస్తుందిలే. మంచి ఎవరు నెంబర్లు ఉన్నాయి.
ఉండండి, ఉండండి, అట్లే ఉండండి.
రాజీని బాగా తీసుకోనందా?
రా వెంకటేష్.